హాయ్ వ్యూవర్స్, ఇలా ప్రాక్టీస్ చేస్తే హిందీలో మాట్లాడడం చాలా ఈజీ. బండి నడుపుతూ ఫోన్ మాట్లాడవద్దు. गाड़ी चलाते हुए फ़ोन मत बात करो. కింద చూస్తూ నడువు. नीचे देखते हुए चलो. జవాబు చదువుతూ రాయి. जवाब पढ़ते हुए लिखो. పని చేస్తూ మాట్లాడండి. काम करते हुए बात कीजिए. ఏడుస్తూ వెళ్ళవద్దు. रोते हुए मत जाओ. నవ్వుతూ అడగండి. हंसते हुए पूछिए. పాడుతూ నాట్యం చేయి. गाते हुए नाचो. పాలు తాగిస్తూ చూపించు. दूध पिलाते हुए दिखाओ. తింటూ మాట్లాడవద్దు. खाते हुए मत बात करो. Please subscribe, like more videos. Thank you.